Hi friends, welcome back to my channel. Friends, ఇవాళ వీడియోలో మన టాపిక్ LRS application చేసిన వారికి తప్పులు ఉంటే ఎలా సెర్చ్ చేసుకోవడం అనే విషయం మీద ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఈ వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు క్లియర్గా అయితే అర్థం అవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ ఒకవేళ చేసుకున్నట్లయితే కింద సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేస్తే పైన ఆల్ అనేది వస్తుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి, అంటే దానిపైన క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ రూపంలో మీ ఫోన్కి వస్తుంది. ఫ్రెండ్స్, ముందుగా గూగుల్ క్రోమ్ని ఓపెన్ చేసి గూగుల్లో lrstelangana.go.in అని టైప్ చేసి ఎంటర్ ఇవ్వండి. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, అక్కడ నుంచి మీరు డైరెక్ట్గా ఆ వెబ్సైట్ని అయితే యాక్సెస్ అయితే చేయొచ్చు. ఇలా వెళ్ళిన తర్వాత మీకు ఫస్ట్ ఒక లింక్ అనేది వస్తుంది ఫ్రెండ్స్, ఇక్కడ LRS Telangana అనేసి దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది. మీకు దీంట్లో రెండు ఆప్షన్స్ వస్తాయి, హోమ్, అప్లై ఫర్ LRS 2020 అనేసి. మీరు హోమ్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఓకే, హోమ్ పైన క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత మీకు ఇక్కడ కింద డౌన్లో మీకు ఒక ఆప్షన్స్ అయితే కనిపిస్తాయి. కింద Telangana LRSకి సంబంధించిన కంప్లైంట్కి సంబంధించి ఆప్షన్స్, ఇక్కడ రీచర్స్ అని ఉంది కదా, ఇక్కడ raise a support ticket, support mail, ఇక్కడ వాట్సాప్ లేకపోతే ఫోన్ 1800, ఈ ఫోన్ నంబర్స్, ఇవన్నీ మీరు ఏ ఆప్షన్ అయినా ఎంపిక చేసుకొని మీ యొక్క కంప్లైంట్ని అయితే చేయొచ్చు ఈ LRSకి సంబంధించిన అప్లికేషన్లో. నేను ఇక్కడ సపోర్ట్ టికెట్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ రిక్వెస్టర్ ఈమెయిల్ ఐడి ఉంది. ఇక్కడ మీరు ఏం చేయాలంటే, మీరు అప్లికేషన్ పెట్టేటప్పుడు ఏ ఈమెయిల్ ఐడి అయితే ఇచ్చారో ఆ ఈమెయిల్ ఐడిని ఇక్కడ ఎంటర్ అయితే చేయాలి. ఇక్కడ సబ్జెక్ట్ అంటే ఏం లేదు, మీకు ఏ ప్రాబ్లం ఉందో దాన్ని ఇంగ్లీష్లో ఇక్కడ అప్లికేషన్లో అయితే ఇక్కడ ఎంటర్ అయితే చేయాల్సి ఉంటుంది. నేను ఇక్కడ ఏదో ఒక ఈమెయిల్ ఐడి ర్యాండమ్గా ఇచ్చేస్తున్నాను మీకు చూపించడం కోసం. ఇది ఎవరి మెయిల్ ఐడి అయితే కాదు ఫ్రెండ్స్, జస్ట్ ఊరికే నేను టైప్ చేస్తున్నాను. చేశాక ఇక్కడ సబ్జెక్ట్ అని ఉంది కదా, మీకు ఒకవేళ LRS అప్లికేషన్లో ప్రాబ్లం ఉంటే, అంటే తప్పులు ఉంటే LRS application correction in details అని టైప్ చేయండి. లేదా ఒకవేళ డబ్బులు అంటే పేమెంట్కి సంబంధించిన సమాచారం, అంటే దానికి సంబంధించిన కరెక్షన్స్ కానీ పేమెంట్ ఫెయిల్ అయినా కానీ ఏం చేయాలి అంటే ఇక్కడ correction ఇన్ పేమెంట్ అనేసి టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత కింద ఇక్కడ correction in LRS application అని టైప్ చేయండి. టైప్ చేస్తే ఇక్కడ పేమెంట్కి సంబంధించింది అయితే పేమెంట్కి సంబంధించి చేయండి. అలాగే ఇక్కడ కింద ఏం చేస్తారంటే మీరు, నేను చూపిస్తున్నా చూడండి, ఇక్కడ పేమెంట్ అని ఉంది కదా, ఇక్కడ పేమెంట్ ఫెయిల్డ్ అని టైప్ చేయండి. ఒకవేళ మీరు అప్లికేషన్ చేస్తున్నప్పుడు ఫెయిల్ అయితే పేమెంట్ చేశారు కదా. అలాగే ఇక్కడ ప్లీజ్ హెల్ప్ అని కూడా టైప్ చేయండి. ఇక్కడ డిస్క్రిప్షన్ ఉంది కదా ఫ్రెండ్స్, ఈ డిస్క్రిప్షన్లో మీరు పేమెంట్ ఫెయిల్కి సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వాలి. అలాగే పేమెంట్కి సంబంధించిన ఒక ఐడియా అయితే ఉంటుంది, దాన్ని ట్రాన్సాక్షన్ ఐడి అంటారు. ఆ ట్రాన్సాక్షన్ ఐడి అయితే ఇక్కడ ఇవ్వాలి. ఇక్కడ అటాచ్ ఫైల్ ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ అటాచ్ ఫైల్ ఉంది కదా, ఆ అటాచ్ ఫైల్ మీద క్లిక్ చేస్తే మీకు కొన్ని ఆప్షన్స్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఈ అప్లికేషన్ నెంబర్ కదా, ఈ అప్లికేషన్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ అయితే చేయాలి మీరు. ఇక్కడ అప్లికేషన్ ఐడి ఉంది కదా, దానిపైన క్లిక్ చేయాలి. ఇక్కడ I'm not a robot ఉంది కదా ఫ్రెండ్స్, దానిపైన క్లిక్ చేస్తే మీకు ఫోన్లో అయితే ఈ విధంగా వస్తుంది, కంప్యూటర్లో కూడా సేమ్ ఇలాగే వస్తుంది. ఇక్కడ పెడెస్ట్రియన్ క్రాసింగ్స్ అంటే కొన్ని గుర్తులు అయితే పిలుస్తారు, దాన్ని క్లిక్ చేసి ఇక్కడ వెరిఫై మీద క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. నేను క్లిక్ చేస్తున్నాను చూడండి. సారీ, ప్లీజ్ ట్రై అగైన్ అంటున్నాను. మీరు కరెక్ట్గా ఎంటర్ చేస్తే ఇలా రాదు. నేను చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ బ్రిడ్జెస్ అని ఇచ్చారు. ఓకే, ఇక్కడ చేసి ఇక్కడ ఇంకేమైనా ఉన్నాయని తెలుసుకున్న తర్వాత ఇక్కడ వెరిఫై మీద క్లిక్ చేయండి. ఇక్కడ I'm not robot అని వచ్చింది కదా, ఇక్కడ సబ్మిట్ అనే బటన్ ఉంది కదా ఫ్రెండ్స్ గ్రీన్ కలర్లో, దానిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేసిన వెంటనే మీ యొక్క అప్లికేషన్ ఈ correction డీటెయిల్స్ సబ్మిట్ అయిపోతుంది. దాని తర్వాత మీరు ఏ ఈమెయిల్ ఐడి అయితే ఇక్కడ ఇచ్చారో ఆ ఈమెయిల్ ఐడికి ఒక గ్రీవెన్స్ నెంబర్ అయితే వస్తుంది. గ్రీవెన్స్ నెంబర్ అంటే దాన్ని ఏం లేదు, దాంతో మీరు స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కింద కామెంట్ చేయండి వీడియో గురించి. Thank you friends. జై హింద్, జై భారత్.